హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome back to my channel. నా పేరు కమలాకర్. కొత్తగా మళ్ళీ Maharashtra road trip మొదలుపెట్టాను. మొదటిసారిగా అంటే హైదరాబాద్ నుండి పూనాకి వెళ్ళే దారిలోనే ఒక 250 కిలోమీటర్ దూరం మధ్యలో ఏదో ఉంటుంది naldurg fort అని. ఇది దీని గురించి చరిత్ర చూసుకుంటే ఇక్కడ Maharashtra ప్రజలు వాళ్ళ వెబ్సైట్లో ఉండేది మాత్రం నలరాజు అనే రాజు నిర్మించారని చెబుతున్నారు. కానీ రీసెర్చ్ వర్క్లో వాళ్ళ దాంట్లో మాత్రం ఎక్కడ నలరాజు గురించి ప్రస్తావనే లేదు. వాళ్ళు ముస్లిం రాజుల గురించి చెప్తున్నారు, అది కూడా 750 సంవత్సరం చెప్తున్నారు. వీళ్ళు మాత్రం చాళుక్యుల కాలంలో నాటిలో నిర్మించారని చెప్తున్నారు. మనం లోపలికి వెళ్తూ ఆ చరిత్ర కాస్త తెలుసుకుందాము. మరి వెళ్దాం పదండి.
తెల్లవారుజామున 3 గంటలకే లేచి తయారయ్యి 5:30 కల్లా నా కారులో Maharashtra road trip మొదలు పెట్టేశా. సూర్యుడు వచ్చే లోపలే హైదరాబాద్ నగరం దాటేశాం. హైదరాబాద్ pune హైవే మీదనే ఓ 256 కిలోమీటర్ల దూరంలోనే రోడ్డు మీదకి ఉంటుంది ఈ naldurg కోట. మనలో చాలామంది హైదరాబాద్ నుండి ముంబై, pune ప్రయాణం చేసేవారు రాత్రిపూట మాత్రమే ప్రయాణం చేస్తారు కాబట్టి చీకట్లో ఈ కోటను పెద్దగా గమనించి ఉండరు నాకు తెలిసి. పగలు ప్రయాణం చేసే వారికి మాత్రం హైవే మీదనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కనబడుతుంది ఈ కోట. ఇక కోట లోపలికి వెళ్దామా? నిరుడు సంవత్సరం వరకు ఈ కోట ప్రవేశానికి టికెట్ ఉండేది. ఎందుకనో ఈ సంవత్సరం నుండి తీసేశారు. ఇప్పుడు ఫ్రీ ఎంట్రీనే. కాకపోతే కేవలం మొబైల్ కెమెరాతోనే ఫొటోసు, వీడియోస్కు పర్మిషన్ ఇచ్చారు. మిగతా ఏ ప్రొఫెషనల్ కెమెరాకు అనుమతి లేదు. బయట నుండి చూస్తుంటే భలే గంభీరంగా కనపడతాయి ఈ కోట గోడలు. ప్రతి కోటకు ఉండేలానే ఈ కోట ఎంట్రీ వద్ద ఉండే ఆర్చి వాకిళ్ళు చాలా ఎత్తుగా ఉన్నాయి. ఇక ఈ కోట చరిత్ర తెలుసుకునే ముందు ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. డ్రోన్ ద్వారా బర్డ్ వ్యూలో చూసినప్పుడు అప్పటి రాజులు చాలా ముందు చూపుతో ఈ కోటను నిర్మించారనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ కోట స్వరూపం చూడండి, కోట చుట్టూ నది ఎలా ఉందో అంటే అప్పట్లో తాము చేసే యుద్ధాలకు, ప్రజలకు, సైనికులకు నీటి యొక్క ప్రాముఖ్యతను గమనించి దానికి అనుగుణంగా వాటర్ టెక్నాలజీని బాగా ఉపయోగించి కోటను నిర్మించారనిపిస్తుంది అప్పటి రాజులు. ఈ కోట చుట్టూ ఉన్న నది పేరు బోరీ నది. ఇది కృష్ణా నది పరివాహకంలోకి వస్తుంది. నదిని ఆనుకొని కోటను నిర్మించిన మిగతా కోట చుట్టూ తమ ప్రజల సైన్యాల భద్రత కోసం ఒక కందకమే తవ్వేశారు వీళ్ళు. అలానే తమ ప్రజల సైన్యాల ప్రయోజనాల కోసమే అప్పట్లోనే అంటే 16వ శతాబ్దంలోనే హైడ్రాలిక్ టెక్నాలజీని వాడి ఒక ఆనకట్ట కట్టారు. ఇప్పటికి కూడా అదే వాటర్ టెక్నాలజీతోనే నీరుని ఈ ఊరికి అందిస్తున్నారు వీళ్ళు. ఇక చరిత్రలోకి వెళ్తే దక్కని ప్రాంతంలో మొదటి ముస్లిం సుల్తానేట్ అయిన బహమనీ సుల్తాను 748 నుండి 933 మధ్యన వారి స్వాధీనంలోనే ఉన్నది ఈ కోట అని కొన్ని రీసెర్చ్ స్కాలర్స్ రాసిన వ్యాసాలు చెబుతున్నాయి. మరోపక్కన చాళుక్యుల కాలంలోనే కోటను నిర్మించారని కూడా చెబుతున్నారు. కానీ అది ఏ సంవత్సరం కాలం నాటివో అని స్పష్టంగా నేను ఎక్కడా చదవలేదు. బహమనీ సుల్తాన్ నుండి బీజాపూర్ గవర్నర్ యూసఫ్ ఆదిల్ షా తీసుకుని స్వాతంత్రం ప్రకటించాడని, ఆ తర్వాత ఆదిల్ షా పతనం, ఆ తర్వాత మొఘల్ సామ్రాజ్యం చేతుల్లోకి వెళ్ళిందని, ఔరంగజేబు మరణం తర్వాత చాలా ముస్లిం రాజుల చేతుల్లోకి వెళ్ళింది ఈ naldurg కోట. చివరకు మన హైదరాబాదు నిజాం రాజులు కూడా పరిపాలించారు. భారతదేశ స్వాతంత్రం వచ్చేంత వరకు అనగా 1948 వరకు నిజాం నవాబుల వారసులే పరిపాలించారు. తర్వాత వారంతా హైదరాబాదు తెలంగాణలకు వలస వెళ్ళి స్థిరపడ్డారనుకోండి. కోట ప్రధాన ద్వారం ఇప్పటికీ చెక్కు చెదరలేదు. కానీ మిగతా కోట లోపల చాలా వరకు శిథిలావస్థకు చేరుకున్నాయనుకోండి. ఈ కోట చుట్టూ కొలత సుమారుగా ఓ మైలున్నర వరకు విస్తరించి ఉంది. లోపలికి ఎంటర్ అవ్వగానే పొడవైన దారికి ఇరువైపులా పచ్చని గడ్డి, కాస్త దూరంలో కుడివైపున మనకు కనబడుతున్నదే అదే మున్సిపల్ కోర్టు అంట. ఇందులో కూడా ఫిరంగులు పెట్టారు వీళ్ళు. ఇది దాటగానే కాస్త ఎడమవైపుకు వంపు తిరిగితే దారికి ఎడమవైపున ఉన్నదే ఈ మహలు బారాదారి మహల్ అట. బ్రిటిష్ పాలనలో వారి కల్నల్ ఆఫీస్ అట ఇది. ఈ ఆఫీసు ముందున ఈ ఫిరంగి పొడవు ఓ 15 అడుగులు ఉంది. దీనికి వెనక వైపు వెళ్ళి చూస్తే మనకు కనపడేదే కృత్రిమంగా నిర్మించుకున్న పెద్ద చెరువు. అప్పట్లో ప్రజలకు, సైనికులకు నీటి అవసరాల కోసం నిర్మించుకున్నారు ఇది.
ఇక్కడి నుండి బయటకు వచ్చి ఎడమవైపుకు తిరిగి లోనకు వెళ్ళగానే రహదారికి ఎదురుగా ఎత్తుగా మెట్టతో కనబడుతున్నదే, దానిని ఉప్లీ బురుజు అని పిలుస్తున్నారు. ఇదే చాలా ప్రధానమైన బురుజు, చాలా ఎత్తుగా కట్టారు. దీనిని పైకెక్కడం కుర్రాళ్ళకు పర్లేదు కానీ వయసు మీరిన వారికి కష్టమే. చాలా మెట్లెక్కి పైకి వెళ్ళగానే మనకు రెండు పెద్ద పొడవైన పిరంగులు కనపడతాయి. వీటి పేర్లు హాతీ టోఫ్, మగర్ టోఫులట. అప్పట్లో ఇక్కడి నుండే యుద్ధాలు చేసేవారు. ఇక దీనికి ఎడమ పక్కన లోపలికి వెళ్తే పానీమహల్, రాణిమహల్ ఉన్నాయి. చూద్దాం పదండి. ఇదే బోరి నది మీద నిర్మించిన చిన్న ఆనకట్ట. ఇక్కడి నుండి కిందికి వెళ్తే అప్పట్లో నీటిని ఎలా వాడుకున్నారో, అప్పటి సాంకేతికత ఏమిటో బాగా తెలుసుకోవచ్చు.
ఈ కోట గురించి తెలుసుకోవాలనుకుంటే చాలానే చరిత్ర ఉంది. కానీ ప్రస్తుతానికి ఇక్కడ ఎవ్వరూ గైడ్స్ లేకపోవడంతో ఏమీ అర్థం కావట్లేదు. బట్ అప్పట్లో వీరు వాడిన వాటర్ టెక్నాలజీని చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ naldurg కోట యొక్క సంక్షిప్త చరిత్ర. మరో వీడియోలో మరో కొత్త ప్రదేశం గురించి మీకు చూపుతాను. అంతవరకు సెలవు, బాయ్.